Hello family, welcome to KammatiKathalu channel. ఈ వీడియోలో మనం Tata cyber security analyst virtual internship గురించి చూద్దాం. ఇది ఫోరేజ్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉందండి. Completely free and self learning. Best part ఏంటంటే చాలా యూస్ఫుల్ స్కిల్స్ని మనం రియల్ టైం ఎగ్జాంపుల్స్తో నేర్చుకోబోతున్నాం. పదండి, ఏంటో ఎలా చేయాలో చూసేద్దాం. ఇది ఒక free virtual job simulation program Tata group ద్వారా ఫోరేజ్ ప్లాట్ఫామ్పై కండక్ట్ చేస్తున్నారు. ఇందులో మీరు సైబర్ సెక్యూరిటీ అనలిస్ట్గా వర్క్ చేస్తున్నట్టు ఎక్స్పీరియన్స్ పొందుతారు. స్పెషల్గా identity and access management IAM గురించి రియల్ టైం టాస్క్స్ని సిమ్యులేట్ చేస్తూ మీకు ఐఏఎం సిస్టమ్స్ ఎవాల్యూట్ చేయడం, సొల్యూషన్స్ రికమెండ్ చేయడం లాంటి స్కిల్స్ డెవలప్ అవుతాయి. అంటే మీరు లెర్నింగ్లో సైబర్ సెక్యూరిటీ కాకుండా ఐఏఎం సిస్టమ్ ఎలా ఎవాల్యుయేట్ చేయాలి, బిజినెస్ ప్రాసెస్ అనాలిసిస్ ఎలా చేయాలి అని క్లియర్ ఐడియా వస్తుంది. I know చాలామందికి డౌట్ వస్తుంది, ఇది ఐఏఎం గురించి మాట్లాడుతుంది, then why is it called a cyber security internship అని. సైబర్ సెక్యూరిటీ అంటే only hacking, firewall, malware functioning కాదండోయ్. IAM, identity and access management, it is one of the core parts of cyber security. It deals with who is accessing the system అంటే authentication, what they are allowed to do authorization, how to protect sensitive data by giving only the right access, least privilege access. అంటే మీరు ఒక అప్లికేషన్ ఓపెన్ చేస్తారు, లాగిన్ చేయాలి కదా, యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ వల్ల సిస్టమ్ మీకు పర్మిషన్ ఇస్తుంది. అప్పుడు సిస్టమ్కి తెలుస్తుంది ఈ పర్సన్ వ్యాలిడ్ యూజరా రియల్ ఎంప్లాయీయా అని. అది అథెంటికేషన్. ఆథరైజేషన్ అంటే ఈ వ్యక్తికి ఏం చేయడానికి యాక్సెస్ ఉంది అన్నది. మీరు లాగిన్ అయ్యాక ఏ ఫైల్స్ are డేటాని యాక్సెస్ చేయొచ్చు, దీన్ని నిర్ణయించేది ఆథరైజేషన్. లీస్ట్ ప్రివిలేజ్, ఇది యూజర్కి అవసరమైనంత మాత్రమే యాక్సెస్ ఇవ్వాలి అన్న ప్రిన్సిపల్. అవసరం లేని పర్మిషన్స్ ఇస్తే రిస్క్ అవ్వచ్చు. ఈ త్రీ కలిపి సిస్టమ్ని సెక్యూర్గా ఉంచడానికి యూజ్ అవుతాయి. So basically even though full cyber security topics ఇవ్వకపోయినా IAM is a foundation. So అందుకే TCS and Forage name it as a cyber security internship. ఇందులో మీరు స్కిల్స్ని నేర్చుకోవచ్చు. Critical thinking, IAM fundamentals, IAM evolution, strategy assessment, business process analysis, solution design, business process alignment, IAM design, project planning, communication and problem solving.
ఈ ఇంటర్న్షిప్ ప్రోగ్రాంలో మీరు గైడెడ్ వీడియోస్ అండ్ శాంపుల్ ఆన్సర్స్తో ప్రాక్టికల్ టాస్క్ని కంప్లీట్ చేస్తారు. ఫినిష్ అయ్యాక టీసీఎస్ అండ్ ఫొరేజ్ సర్టిఫికేట్ ఇస్తారు. అది మీ రెజ్యూమేలో అండ్ లింక్డ్ఇన్లో యాడ్ చేసుకోవచ్చు. ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడిగితే why IIM అంటే మీరు ఆన్సర్ చేయొచ్చు, because I completed Tata Cyber Security simulation and I learn end to end IAM process.
ఇందులో టాస్క్స్ ఉన్నాయండి. ఫస్ట్ది ఇంట్రో అండ్ సినారియో. ఇందులో ప్రాజెక్ట్స్ గోల్స్ గురించి, మీ టీమ్ మెంబర్స్ గురించి, ఐఏఎం డెవలపింగ్ గురించి తెలుసుకోవచ్చు. టాస్క్ 1లో ఐఏఎం ఫండమెంటల్స్ నేర్చుకోవచ్చు. టాస్క్ 2లో evolution and implementation of IAM నేర్చుకోవచ్చు. టాస్క్ 3లో designing and strategies of IAM నేర్చుకోవచ్చు. టాస్క్ 4లో develop of IAM platform and implementation plan for tech corp నేర్చుకోవచ్చు. సో ఫైనల్లీ మీకు సర్టిఫికేషన్ వస్తుంది. ఆ అచీవ్మెంట్ని మీరు నౌకరీలో అండ్ లింక్డ్ఇన్లో రెజ్యూమేలో యాడ్ చేసుకోవచ్చు.
స్క్రీన్ మీద కనిపిస్తున్న స్టార్ట్ ఫ్రీ ప్రోగ్రామ్ క్లిక్ చేస్తే sign up for the internship page open అవుతుంది. సైన్ అప్ అవ్వగానే మీరు ఈ ఇంటర్న్షిప్ని స్టార్ట్ చేసి కంప్లీట్ చేసి సర్టిఫికేషన్ సాధించవచ్చు.
మీరు టెక్ని వాడుతున్నారు కానీ టెక్ని ప్రొటెక్ట్ చేయడం నేర్చుకుంటే ఫ్యూచర్లో మీరు గేమ్ చేంజర్ అవుతారు. Cyber security is not just a skill, it is a super power. Tata Forge కోర్స్తో me super పవర్ని అన్లాక్ చేయండి.
ఈ సర్టిఫికేషన్ని రెజ్యూమ్లో యాడ్ చేసుకుని మిగతా వాళ్ళకంటే ఒక స్టెప్ ముందుండండి. All the best from my side.
ఈ internship last date 31 July. ఇంకెన్నో డేస్ లేదండోయ్.
ఈ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ జస్ట్ 3 to 4 అవర్స్లో కంప్లీట్ చేయొచ్చు. ఎవరైనా చేయొచ్చు. కరెంట్లీ పర్సూయింగ్ Students అయినా, Working Professionals అయినా. Late ఎందుకు మరి? లింక్ description లో ఇస్తాను, వెంటనే స్టార్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఇలాంటి మరెన్నో useful and career related videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీ యొక్క సబ్స్క్రైబ్ మాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. మీరు సపోర్ట్ చేస్తున్నారని తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.